ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, ఇదిగో నీ షిరిడీ సాయి పిలుపు, ఇది వినేటటువంటి అదృష్టాన్ని నీకే కల్పిస్తున్నాను, తప్పకుండా విను అని బాబాగారు మన ముందు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని తెలియజేయబోతున్నారు. మరి బాబాగారు దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబాగారి సందేశం తెలుసుకుందాం. ఇది నీకోసం నేను అద్భుతమైనటువంటి ఒక అదృష్టాన్ని నీకు కల్పించబోతున్నాను. కాబట్టి నీ షిరిడీ సాయి పిలుపును ఈరోజు నువ్వు వినే తీరాలి. అనుమానం విడిచిపెట్టి వింటే ఈ క్షణమే నా దర్శనానికి నీవు రాగలుగుతావు. నీ మనసు నిండా నాపై భక్తి ప్రేమ కంటే ఎక్కువ అనుమానమే నిండుంది కదూ. అంత అనుమానం నీ మదిలో ఉంచుకొని నన్ను ఆరాధించడం వలన ఎలాంటి ప్రయోజనం నీకు ఉండదు. సాయి అని పిలుస్తూనే ఉంటావు. నీ కష్టాలను సమస్యలను అన్నీ నాతో పంచుకుంటూ ఉంటావు. నీ ప్రతి కదలిక నేను గమనిస్తున్నాను అని ఎందుకు నమ్మలేకపోతున్నావు? అలాగే నేను ఉన్నాను, నీకు ఏదో ఒకటి తప్పకుండా నీకు కావాల్సింది నేను అందిస్తాను అని ఒక పక్క నమ్ముతూనే ఉంటావు. మరి అలాంటప్పుడు నీ కోరిక కూడా ఎందుకు నెరవేర్చలేను చెప్పు? అనుమానం వ్యక్తం చేస్తూ ఉంటావు. బిడ్డలకు ఏం కావాలో ఈ తల్లికి తెలియదా? కానీ అడిగినవన్నీ ఇస్తూ పోతే వారికి మంచి చెడు విలువ, అలాగే కష్టం విలువ ఎలా అర్థమవుతుంది? ఏదైనా కానీ మంచి సమయం అంటూ రావాలి అని అంటూ ఉంటారు కదా. అలా వచ్చిన తర్వాత నీవు చెప్పినా ఏదీ ఆగదు. అందుకు దైవానుగ్రహం ఎంత ముఖ్యమో నువ్వు నాపై ఉంచేటటువంటి నమ్మకం కూడా నాకు అంతే ముఖ్యం. కాస్త సమయానికి ఆహారం కూడా తీసుకుంటూ ఉండు. అలాగే నిద్ర కూడా శరీరానికి చాలా ముఖ్యం కదా. పనిలో పడి ఎక్కువగా దాని అందే శ్రద్ధ చూపిస్తూ నిరంతరం ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ అశ్రద్ధ చేస్తూ ఉన్నావు. ఎందుకంటే ఇది ప్రకృతి నియమం. ప్రకృతి నియమాలు కొన్ని ఉంటాయి. వాటిని పాటిస్తేనే అందరికీ మంచిది. గోరంత పనిచేసి కొండంత ఫలితాన్ని ఆశిస్తే లేనిపోని దుఃఖాలు చుట్టుముడతాయి. కానీ నువ్వు మాత్రం ఎక్కువగానే కష్టపడుతూ ఉన్నావు కదా. మరెందుకు ఇంకా ఎక్కువగా ఆలోచిస్తున్నావు? ఈ రోజు నీకు తక్కువగా లాభం రావచ్చు. ముందు ముందు రోజులలో అదే నీకు గొప్ప జీవనాధారంలా మారిపోతుంది. నీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో ఇక మరొకటి ఏదీ ఉండబోదు. అంటే నీకు ఈ సాయి దృఢమైనటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని, శక్తిని ఇవ్వబోతున్నాడు అని అర్థం.
కష్ట సమయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్న వారే జీవితంలో తప్పకుండా ఒక గొప్ప గెలుపు బాట పడతాడు. కాబట్టి నీవు నీకు వచ్చేటటువంటి ఆపదలను చూసి భయపడనవసరం లేదు. భయపడితే అవి ఇంకా ఇంకా భారంగా మారిపోతాయి. నాకు కావాల్సింది అంటూ ఏదీ లేదు, మీ నుండి భక్తి ప్రేమ తప్ప. అలాగే మీరు అడిగింది నేను తప్పకుండా నెరవేరుస్తాను అనేటటువంటి ఒక నమ్మకం. ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనూ మన బంధం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. నా భక్తులపై నా దీవెనలు ఎల్లప్పుడూ నిండుగానే ఉంటాయి. అందులో ఎలాంటి భేదభావం ఉండదు. ఈ సాయి మిమ్మల్ని ఎవ్వరి ముందు కూడా తల వంచేటటువంటి పరిస్థితి మీకు రానివ్వడు. అలాగే నువ్వు నీ కుటుంబం, నీ కుటుంబ పోషణకు నీ సొంత ఖర్చులు కూడా తగ్గించుకుంటూ వస్తున్నావు. ఖర్చు తగ్గించుకోవాలి అనే ఆలోచన నుండి బయటకు రా. ఎలా అయినా సరే ఎదురు చూసినటువంటి ఖర్చు అవుతూనే ఉంటుంది కదా. సాయిని స్మరిస్తూ దానం చెయ్యి. అంతకు పదింతలు లాభం నీ వాకిటి ముందు నిలిచేలా చేస్తాడు. ఇంత గొప్ప పెన్నిది నీకు దొరికాడు కదా, ఇంకా ఎందుకు అనుమానాలు? కాబట్టి నీ మనసులో ఎవరి గురించి ఆలోచించవద్దు. అయితే అది నీది, నీ దగ్గరది అనుకుంటే మాత్రం దానిని వదిలిపెట్టవద్దు. పట్టుదలతో, ప్రేమతో తప్పకుండా సాధించు. వద్దు అనుకుంటే మాత్రం దాని జోలికి వెళ్ళవద్దు. చిరునవ్వుతోనే పక్కకు తప్పుకోవడం చాలా మంచిది. అది వస్తువైనా బంధమైనా. నువ్వు ఇప్పుడు చెయ్యవలసింది నీ పని యందు దృష్టి సారించడం. ఎందుకు పనికిరాని వారు అని నిన్ను కించపరిచినటువంటి వారికి నీవేంటో తెలియపరచడం. నీ వ్యక్తిత్వాన్ని నీవే దెబ్బ తీసుకునేలా నీకు నీవే నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే, వారి ముందు అలా దుఃఖంతో ఉంటే వారికి నువ్వే నీ చేతులారా అవకాశం ఇచ్చినట్లవుతావు. పనినే దైవంగా భావించావు కదా, మరి దాని యందే శ్రద్ధ వహించు. జీవితమంతా సంతోషమయమవుతుంది. పని బాధ్యత అయితే ఆ జీవితం బానిసత్వంలా మారుతుంది. నిన్ను ఎగతాళి చేస్తున్నవారు అప్పులు చేసి మరీ గొప్పగా బ్రతకవచ్చేమో. నువ్వు గంజి తాగైనా సరే గొప్పగా గౌరవంగా బ్రతకడం చాలా మేలు కదా. అలాగే నీ అవసరం ఉన్నంత వరకు నీ చుట్టూ వచ్చి నిన్ను పొగడతలతో ముంచేస్తారు. వారి అవసరం తీరిపోయిన తర్వాత చేసినటువంటి కనీసం మంచిని కూడా మర్చిపోయి నీకే కీడు తలపెట్టాలని నిన్ను కించపరుస్తూ ఆనందిస్తూ ఉంటారు. అలా వారిని చూస్తూ కాలం మాత్రం ఊరుకుంటుంది అని అనుకోకు. తప్పకుండా వారికి బుద్ధి చెబుతుంది. అలాగే అస్సలు సహించదు. కాబట్టి వారి గురించి నువ్వేమీ ఆలోచించనవసరం లేదు. ధర్మం అనేది ఎప్పుడూ కూడా అందరికీ సమానంగానే ఉంటుంది. జీవితాంతం మర్చిపోలేనంత గుణపాఠం వారికి నేర్పిస్తుంది. నువ్విప్పుడు పేదరికంలో ఉండవచ్చు, నీకు తోడు ఎవ్వరూ లేరని ప్రతిరోజు కృంగిపోతూ ఉండవచ్చు. కానీ నా సహాయం మాత్రం నిరంతరం నీకు ఉంటుందని గుర్తుపెట్టుకో. నీకు నాకు అవినాభావ సంబంధం ఉంది కాబట్టే మనం ఇద్దరం ఈ జన్మలో కలుసుకున్నాం. నేటి నీ పరిస్థితిని చూసి రేపటి నీ స్థితిని ఎప్పుడూ ఊహించవద్దు. అలాగే నీ జీవితాన్ని తక్కువ చేసుకోవద్దు.
ఇక ఇంతేనేమో, నా జీవితం ఇక ముగిసిపోతుందేమో, ఈ కష్టాలతోనే నేను ఎప్పుడూ కూడా కృంగి కృశించిపోతూ ఉంటానేమో అనేటటువంటి అపనమ్మకంతో నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా నువ్వు ఊహించవద్దు, నిరాశ చెందవద్దు. నిన్ను పుట్టించినటువంటి ఆ భగవంతుడికి నీ స్థితిని మార్చడానికి కేవలం ఒక్కటంటే ఒక్కటి, ఒక్క క్షణం మాత్రమే చాలు. కాబట్టి ధైర్యాన్ని కోల్పోవద్దు, సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకో. తప్పకుండా నువ్వు లాభం పొందుతావు. ఈ ప్రపంచం మొత్తం మీద నిన్ను అమితంగా ప్రేమించే వారిలో ఎవరైనా ఉన్నారా అంటే నీ తల్లిదండ్రుల తరువాత నీ బాబాను నేను ఒకడిని ఉన్నాను అని ఎప్పుడూ మర్చిపోవద్దు. నీవు నా మీద అలగవచ్చు, అలాగే తిరిగి మరలా బాబా అని పిలవవచ్చు. నువ్వు ఎలా పిలిచినా సరే నా భావం మాత్రం నీ వద్ద ఒకేలా ఉంటుంది. నీకు కలగబోయేటటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఊహించలేరు. నిన్ను ఎవరైతే ఎగతాళి చేశారో వారందరికీ కూడా తప్పకుండా తగినటువంటి గుణపాఠం చెబుతాను. అలాగే వారిని చూసి కాస్త జాగ్రత్తగా ఉండడం నేర్చుకో. నీకు తప్పకుండా నా సహాయం అందుతుంది. నా సహాయం అందిన వెంటనే ఈ సాయిని మర్చిపోతావేమో. అప్పుడైనా సరే ఈ సాయిపై నిండు నమ్మకంతో ఉంటావు కదూ. ఇది నీ షిరిడీ సాయి పిలుపుగా భావించు. ఇది వినేటటువంటి అదృష్టాన్ని ఈరోజు నీకు నేను కల్పించాను. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా, లేనిపోని ఆలోచనలతో సతమతమవకుండా సంతోషంగా ఉండు. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో ఈ సాయికి మాత్రమే తెలుసు. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.